వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనము మరొక మహాభక్తుడి గృహంలో మనమున్నాం. వినాయక్ హరిశ్చంద్ర ఠాకూర్. శ్రీ సాయి సచ్చరితలో వినాయక్ హరిశ్చంద్ర ఠాకూర్ ప్రస్తావన మహాద్భుతమైనటువంటిది. సద్గురువు తనతో ఉన్నటువంటి రుణానుబంధం ఉన్నటువంటి బిడ్డలను ఎక్కడి నుండి ఎక్కడికి తీసుకొస్తారు, అదేవిధంగా అనేక మంది మహాత్ముల వద్దకు వెళ్ళినటువంటి సద్భక్తులను వారు సద్గురువుకు ఏ విధంగా చేరువ చేస్తారనేటువంటిది విహెచ్ ఠాకూర్ ఉదంతం మనకు తెలియజేస్తుంది. ఇక్కడ మనతో పాటు దిలీప్ శివాజీ ఠాకూర్ గారు ఉన్నారు. సాయిరామ్ సార్.
దిలీప్ శివాజీ సాయిరామ్.
దిలీప్ శివాజీ ఠాకూర్ గారు ఉన్నారు.
ఠాకూర్.
ఈరోజు వారి కార్యాలయంలో ఉన్నాము. వారి నివాసం కూడా ఇదే. ఇక్కడికి రాగానే నాకు ఎంత ఆనందం వేసిందంటే, వారి కార్యాలయంలో కూడా విహెచ్ ఠాకూర్ గారి యొక్క చిత్రపటాన్ని ఇక్కడ పెట్టుకున్నారు. అంతేకాదు, విహెచ్ ఠాకూర్ రెవెన్యూ శాఖలో పనిచేస్తున్నప్పుడు వడ్గావ్ వెళ్తారు కదా, వడ్గావ్లో వారికి కన్నడ అప్ప యొక్క సత్సంగానికి వెళ్ళి కూర్చున్నప్పుడు కన్నడ అప్ప విహెచ్ ఠాకూర్ను పిలిచి విచారసాగరం అనేటువంటి పుస్తకాన్ని ఇస్తారు కదా. ఆ విచారసాగరం అనేటువంటి పుస్తకాన్ని ఇవ్వడం ద్వారా తనకును సద్గురువుకు చేరువ చేసినటువంటి కన్నడ అప్ప ఫోటో కూడా ఇక్కడ ఉంది. నిజంగా రుణానుబంధాన్ని ఏర్పరిచినటువంటి తనకు మార్గదర్శి అయినటువంటి కన్నడ అప్ప ఫోటోను వీరు ఈ తరం వరకు కూడా ఎంతో జాగ్రత్తగా దాన్ని ఉంచుకున్నారు. అంతేకాదు, వారు పూజించినటువంటి విహెచ్ ఠాకూర్ పూజించినటువంటి బాబా చిత్రపటం కూడా వీరి వద్ద ఇక్కడే ఉంది. ఇంతకుముందు నేను చెప్పాను కదా, విహెచ్ ఠాకూరు కన్నడ ప్రాంతంలో సర్వేయర్గా పనిచేస్తున్నప్పుడు వడ్గావ్ వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి కన్నడ అప్ప అనేక వేదాంత విషయాల గురించి అక్కడ ప్రసంగిస్తూ ఉంటారు. అతని యొక్క ప్రసంగానికి ఆకర్షితులైనటువంటి విహెచ్ ఠాకూర్ ఆ ప్రసంగం అయ్యేంత వరకు కూడా అక్కడే కూర్చొని ఉంటారు. విహెచ్ ఠాకూర్ను చూసినటువంటి కన్నడ అప్ప నిశ్చలదాస్ రాసినటువంటి విచారసాగరం అనేటువంటి గ్రంథాన్ని ఇస్తారు. ఆ విచారసాగరం అనేటువంటి గ్రంథాన్ని ఇచ్చినటువంటి కన్నడ మహనీయులు ఇక్కడ మనకు దర్శనమిస్తారు. కన్నడ అప్ప పేరు సిద్ధారుడ స్వామి. ఆ సిద్ధారుడ స్వామి చిత్రపటం కూడా ఇప్పటికీ వీరి దగ్గర ఉంది. మనం సాధారణంగా సచ్చరితలో కన్నడ అప్ప అని చదువుకుంటాం, ఎందుకంటే కన్నడలో మహాత్ములను యోగులను అప్ప అని అంటారు. అప్ప అంటే తండ్రి. ఆ అప్ప పేరు సిద్ధారుడ స్వామి అని చెప్పి ఇక్కడ రాసి ఉంది. విహెచ్ ఠాకూర్ గారు వారి జీవిత పర్యంతము కూడా ఇద్దరిని కొలుసుకునేటువంటి వారు. ఒకటి తనకు సద్గురువును దగ్గర చేసినటువంటి సిద్ధారుడ స్వామి కన్నడ అప్ప, అదేవిధంగా సాయిబాబా. ఇప్పుడు మీకు విహెచ్ ఠాకూర్ గారు షిరిడీ నుంచి తెచ్చుకొని వారి జీవిత పర్యంతము పూజించినటువంటి చిత్రపటాన్ని, బాబా గారి చిత్రపటాన్ని కూడా నేను చూపిస్తాను. ఇది విహెచ్ ఠాకూర్ గారు పూజించుకున్నటువంటి బాబా గారి చిత్రపటం. ఒక్కసారి షిరిడీకి వచ్చిన తర్వాత విహెచ్ ఠాకూరు అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక పరిణితిలోకి వెళ్ళారు. మొదటి నుంచి కూడా విహెచ్ ఠాకూర్కు మహాత్ముల పట్ల గౌరవం ఉంది. కానీ అసలైనటువంటి భక్తిని, విశ్వాసాన్ని ఆధ్యాత్మిక మార్గంలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి విషయం ఒక్క మాట ద్వారా బాబా చెప్తారు కదా. కన్నడ అప్ప చెప్పినంత సులువైనటువంటి మార్గం మీకు ఇక్కడ లభించదు. ఏదైతే మనము చదువుతామో దాన్ని ఆచరణలో పెట్టాలి. ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే నీ యొక్క ఆధ్యాత్మిక పురోభివృద్ధి జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది కదా. దానిని జీవిత పర్యంతము కూడా విహెచ్ ఠాకూర్ గారు గుర్తుపెట్టుకున్నారు. తద్వారా తను ఆధ్యాత్మికంగాను అదేవిధంగా లౌకికంగాను ఒక ఉన్నత స్థితికి వెళ్ళడానికి బాబా చెప్పినటువంటి మాటలు తన జీవిత పర్యంతం వారు ఆచరణలో పెట్టడం జరిగింది. ఇప్పుడు మనము విహెచ్ ఠాకూర్ గారి యొక్క మనుమడైనటువంటి దిలీప్ శివాజీ ఠాకూర్ గృహంలోకి వెళ్దాం. అక్కడ మరిన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. విహెచ్ ఠాకూర్ గారి యొక్క గృహం. ఆ రోజుల్లో వారు రెవెన్యూ శాఖలో చాలా ఉన్నత స్థాయిలో పనిచేశారు కదా. వారి గృహము ఇప్పటికి కూడా అలానే ఉంది. ఇక్కడ మనం చూసినట్టయితే ఈ ఓపెన్ టెర్రస్. విహెచ్ ఠాకూర్ గారు ప్రకృతిని బాగా ప్రేమించేటువంటి వారట. అందుకనే అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా ఓపెన్ టెర్రస్ను వారు అలానే మెయింటైన్ చేస్తున్నారు. విహెచ్ ఠాకూరు ఎవరైనా అధికారులు వచ్చినప్పుడు లేకపోతే తన బంధుమిత్రులు, ఎందుకంటే ఆ రోజుల్లో రెవెన్యూ శాఖలో ఉన్నతమైనటువంటి పదవిలో ఉన్నారు కాబట్టి వారి హోదాకు తగ్గట్టుగా ఎప్పుడూ కూడా గృహం ఉండాలని చెప్పి ఈ విధంగా తీర్చిదిద్దుకున్నారు. సాధారణంగా మనకు ముంబై ఈ ప్రాంతాల్లో ఇల్లు చాలా ఇరుగ్గా ఉంటాయి, కానీ ఇప్పటికీ కూడా వారి పూర్వీకులు విహెచ్ ఠాకూర్ యొక్క గృహాన్ని అలాగే సజీవంగా ఇక్కడ ఉంచడం జరిగింది. కేవలం ఎలివేషను, కాస్త లిఫ్ట్, ఇటువంటి ఫెసిలిటీస్ మార్చారు తప్ప గృహం యాజ్ it ఈజ్గా ఇలానే ఉంది. తర్వాత ఇప్పుడు వారి గృహంలోకి మనం వెళ్దాం, వెళ్ళి అక్కడ మరిన్ని విశేషాలు మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మనము దిలీప్ శివాజీ ఠాకూర్ గారి గృహంలో ఉన్నాము. ఇక్కడ వీరి గృహంలో రాగానే మనకు విహెచ్ ఠాకూర్ గారి యొక్క చిత్రపటము, అదేవిధంగా వారి భార్య శ్రీ సరస్వతి వినాయక్ ఠాకూర్ గారు ఇక్కడ ఉన్నారు. వీరిద్దరికీ కూడా baba పట్ల అనన్యమైనటువంటి భక్తి ఉండేది. ఇప్పుడు కూడా baba యొక్క నామస్మరణలో విహెచ్ ఠాకూర్ ఉండేటువంటి వారు. ఈ విధంగా వారు నివసించినటువంటి గృహం. అదేవిధంగా విహెచ్ ఠాకూర్ గారి యొక్క కుమారుడు శివాజీ వినాయక్ ఠాకూర్ ఇక్కడ ఉన్నారు. వారి భార్య మాల్తీ శివాజీ ఠాకూర్, వారిద్దరి చిత్రపటాలు కూడా ఉన్నాయి. వీరి తర్వాత వారి కుమారుణ్ణి మీకు కింద పరిచయం చేశాను, దిలీప్ శివాజీ ఠాకూర్. అదేవిధంగా వారి భార్య హేమలత దిలీప్ ఠాకూర్ ఇదే గృహంలో ఇప్పుడు వారు నివసిస్తూ ఉన్నారు.
ज्याच्या दारी आला sai त्याची ती पुण्याई, भिक्षा वाढ माई. श्वान रूप कधी होई भिकारी, अनंत रूपे घेई. सर्वानुभूती बघता sai, मानव पावन होई. भिक्षा वाढ माई, भिक्षा वाढ माई. कुबेर धन ज्या जोळीमध्ये, अशी फिरे घेऊनी. भाकर तुकडा भिक्षा मागे, भाकर तुकडा भिक्षा मागे.
तिन्ही जगांचा स्वामी, भिक्षा वाढ माई, भिक्षा वाढ माई.
విహెచ్ ఠాకూర్ గారి యొక్క పూజా మందిరాన్ని చూశాం కదా. ఎక్కడికి వెళ్ళినా సరే పూజా మందిరంలో హారతి ఇవ్వాలనేటువంటిది నాకు మనసులో కలిగేటువంటి కోరిక అన్నమాట. అమ్మా హారతి ఇద్దాము అనగానే తప్పకుండా అని చెప్పి నేను సాధారణంగా అనుకున్నాను షిరిడి మాజే పండరిపుర లేకపోతే సాయి రహం నజర్ కర్ణ ఈ పాట పాడతారేమని చెప్పి. అమ్మ ఎంత అద్భుతంగా పాడిందంటే పాట, baba భిక్షకు సంబంధించినటువంటి పాట. భిక్షాం దేహి అని చెప్పి ఇంటింటికి తిరుగుతారు. ఆ భిక్ష ఇచ్చినటువంటి వాళ్ళు ఎంత గొప్ప పుణ్యం చేసుకున్నారు. అదేవిధంగా కుబేరుడి వలె సకలం తన జోలిలో ఉన్నప్పటికీ కూడా baba ఇంటింటికి భిక్షకు తిరుగుతున్నాడు. మీ ఇంటి ముందుకు పరమాత్మ వచ్చాడు. ఏ ఇంటి గుమ్మం ముందుకైతే baba భిక్ష కోసం వస్తారు ఆ ఇల్లు ధన్యమవుతుంది, ఆ జీవితాలు ధన్యమవుతాయని చెప్పి అమ్మ పాడినటువంటి ఆ పాట నిజంగా ఎంత ఆనందాన్ని కలిగించిందంటే, ఆ రోజు baba తో ఉన్నటువంటి భక్తుల కుటుంబాల్లో ఉన్నటువంటి ఆ వారసులందరూ కూడా అదే భక్తిని వారు తరతరాలుగా కొనసాగిస్తున్నారు. మామూలుగా మనందరం కూడా అంటాం కదా, వంశంలో జీన్స్ అనేటువంటివి వస్తూ ఉంటాయని చెప్పి. ఆనాటి భక్తుల యొక్క వారసుల్లో కూడా sai ప్రేమ అనేటువంటి ఆ కణాలు ఆ విధంగా వారికి తెలియకుండానే అవి వారిలోకి ప్రవేశిస్తూ ఉన్నాయి. ఏ baba భక్తుడి యొక్క వారసుల ఇంటికి వెళ్ళినా సరే అదే ప్రేమ, అదే ఆప్యాయత, సాయిబాబా అనేటువంటి ప్రేమ కణాలు వీరి యొక్క నరనరాల్లో వారు జీర్ణించుకొని ఉన్నారు. విహెచ్ ఠాకూరు కన్నడ అప్ప చెప్పినటువంటి దాన్ని బలంగా విశ్వసించాడు. విచారసాగర్ అనేటువంటి పుస్తకం ఇచ్చి చెప్తాడు, ఈ పుస్తకము నియమం తప్పకుండా నువ్వు పారాయణ చెయ్యి, అధ్యయనం చెయ్యి, నీ కోరికలన్నీ తీరుతాయి, నీ సమస్యలు పోతాయి. ఉద్యోగ బాధ్యతల్లో భాగంగా నువ్వు ఉత్తర దిశకు వెళ్ళినప్పుడు నీకు ఒక మహనీయుడు దర్శనమిస్తాడు, వారిని నువ్వు ఆశ్రయించు, నీ జీవితం తరిస్తుంది అని అంటాడు. అప్పటి నుండి కూడా విహెచ్ ఠాకూర్ ఆ కన్నడ అప్ప ఇచ్చినటువంటి విచారసాగరం అనేటువంటి గ్రంథాన్ని అధ్యయనం చేస్తూ ఉంటారు. ఆ తర్వాత జామ్నేర్కు విహెచ్ ఠాకూర్ ట్రాన్స్ఫర్ అవుతుంది. అయిన తర్వాత అక్కడ నానాసాహెబ్ చందోర్కర్ లాంటి వారు పరిచయం కావడంతో నానాసాహెబ్ చందోర్కర్ తనకు ఏ అధికారి పరిచయమైనా సరే, తను ఎక్కడ పనిచేస్తున్నా సరే baba లీలలకు సంబంధించినటువంటి విషయాలను ఆయన చెప్పడం సర్వసాధారణమైనటువంటి విషయం. విహెచ్ ఠాకూర్ కూడా baba యొక్క లీలలు అతని మనస్సును ఆకట్టుకున్నాయి. అతను జామ్నేర్లో పనిచేస్తున్నప్పుడు నానేఘట్ పైన సర్వే చేయాల్సి ఉంటుంది. దానికోసము ఎనబోతు పైన నానేఘాట్ ఎక్కినప్పుడు విపరీతమైనటువంటి వెన్ను కాలు నొప్పులు వస్తాయి. దాంతో అతను చాలా రోజులు బాధపడతాడు. ఆ తర్వాత నానాసాహెబ్ చందోర్కరు తను షిరిడీకి వెళ్తున్నానని తనతో పాటు షిరిడీకి రమ్మని చెప్పి కోరుతాడు. కానీ తనకు థానేలో కోర్టు కేసు ఉందని చెప్పి ఆ కోర్టు కేసుకు తను అటెండ్ కావాలి, మరొకసారి వస్తానని చెప్పి వెళ్తాడు. ఇక్కడికి వచ్చేసరికి కోర్టు కేసు వాయిదా పడుతుంది. దాంతో చాలా బాధపడతాడు. అరే రే, నానాసాహెబ్తో పాటు వెళ్ళి ఉంటే baba దర్శనం అయ్యేది, సరే ఏది ఏమైనప్పటికీ ఇప్పటికిప్పుడు బయలుదేరాలని చెప్పి వెళ్తాడు. మనస్సులో ఆందోళన, నానాసాహెబ్తో పాటు వెళ్తే baba దర్శనం చాలా సులువుగా జరిగేది, మరి నేను వెళ్ళేసరికి నానాసాహెబ్ వెనక్కి వచ్చేస్తే నాకు అక్కడ ఎవరు తెలియదు అని చెప్పి విచారపడుతుండగా తను ద్వారకామాయికి వెళ్ళేసరికి నానాసాహెబ్ చందోర్కర్ అక్కడే ఉంటారు. నానాసాహెబ్ స్వయంగా విహెచ్ ఠాకూర్ను తీసుకొని ద్వారకామాయిలోకి వెళ్తారు. విహెచ్ ఠాకూర్ను చూసినటువంటి baba ఒకే ఒక మాట చెప్తాడు, ఇక్కడ కన్నడ అప్ప చెప్పినంత సులువైనటువంటి మార్గం ఉండదు, నానేఘాట్లో ఎనబోతు పైన ఆ కొండను ఎక్కినటువంటి దానికంటే కూడా కష్టమైనటువంటిది అని చెప్పి చెప్తారు. నువ్వు చదివినటువంటి దాన్ని అర్థం చేసుకో, అర్థం చేసుకున్నటువంటి దాన్ని ఆచరణలో పెట్టు అని చెప్తారు. కన్నడ అప్ప అక్కడ కేవలము అధ్యయనం చేయమన్నాడు. అధ్యయనం చేసినటువంటి దాన్ని ఏ విధంగా దానిని అమలు చేయాలి, ఏ విధంగా దాన్ని ఆచరించాలనేటువంటి విషయం baba చెప్పడం జరుగుతుంది. baba పలికినటువంటి ఆ మాటలు బాగా అర్థం చేసుకుంటారు విహెచ్ ఠాకూర్. అర్థం చేసుకొని సద్గురువు యొక్క కృప లేకుండా ఆత్మ సాక్షాత్కారం కాదు, సద్గురు యొక్క కృప లేకుండా ఏ గ్రంథాన్ని మనం దాన్ని అవగాహన చేసుకోలేము, ఆచరణలో పెట్టలేమనేటువంటి విషయాన్ని గ్రహించి అప్పటి నుంచి విచారసాగరం అనేటువంటి నిశ్చల్దాస్ రచించినటువంటి ఆ విచారసాగరం అనేటువంటి గ్రంథాన్ని తను చదవడం, అవగాహన చేసుకోవడం, ఆచరణలో పెట్టడం, ఇది తన జీవిత పర్యంతము చేశారు. అంతేకాదు, విహెచ్ ఠాకూర్ baba ను దర్శించుకున్న తర్వాత తన జీవితంలో అనేక గొప్ప మార్పులను విహెచ్ ఠాకూర్ చూస్తారు. తన ఉద్యోగంలో ఉన్నత స్థితికి వెళ్తారు. అదేవిధంగా ఆధ్యాత్మికంగా పురోభివృద్ధి చెందుతారు. అప్పటి నుండి బాబాను ఏ రోజు కూడా మరవలేదు. తన కుమారులందరికీ కూడా ఏడుగురు సంతానం, ఆ ఏడుగురికి కూడా baba అనేటువంటి ప్రేమను పంచాడు. తన భార్య అయినటువంటి సరస్వతి వినాయక్ ఠాగూర్ పిల్లలను ఎప్పుడూ కూడా baba నీడన్నే పెంచింది. జీవితంలో ఎప్పుడూ కూడా మీకు baba మాత్రమే తోడుంటారు. విచారసాగరం చెప్పినటువంటి సారాన్ని విహెచ్ ఠాకూర్ అతని సతీమణి సరస్వతి వినాయక్ ఠాకూర్ 100కి 100% వారు ఆచరణలో పెట్టారు. పిల్లలకు కేవలం మేమిచ్చేటువంటి ఆస్తులు, సంపద ఇవన్నీ తరిగిపోయేటువంటివి. సద్గురువు యొక్క కృప, వారి యొక్క ఆశ్రయం ఇవి మాత్రమే మీకు శాశ్వతమైనటువంటివి అని చెప్పి తన ఏడుగురు సంతానానికి ప్రతి ఒక్కరిని కూడా ఆ మార్గంలోకి తీసుకురావడానికి ఆ తల్లి ప్రయత్నం చేసింది. విచారసాగరంలో ఉన్నటువంటి తత్వాన్ని విహెచ్ ఠాకూర్ తన జీవిత పర్యంతము కూడా అమల్లో పెట్టారు. దేనికోసము ఆశపడలేదు, దేనికోసము ప్రయత్నం చేయలేదు. చాలామంది విహెచ్ ఠాకూర్ అన్నారట, నీకు రాజా బహదూర్ లాంటి బిరుదు వస్తుంది, నువ్వు గవర్నమెంట్కి అప్పీల్ చేసుకో అంటే, నాకు అవేవీ కూడా నేను అడిగితే అడుక్కుంటే వచ్చేటువంటివి నాకు ఏవీ అవసరం లేదు, నాకు ఏవి ఇవ్వదలుచుకున్నారో అది నా సద్గురువు, నాకు మార్గదర్శి అయినటువంటి అప్ప, వీరిద్దరూ కలిసి నిర్ణయించి నాకు అనుగ్రహిస్తారు తప్ప నేను ఎవ్వరికీ ఏ అప్పీలు నేను చేసుకోనని చెప్పి ఆ విధంగా అంత నిబద్ధతతోటి విహెచ్ ఠాకూర్ జీవించారు. అటువంటి విహెచ్ ఠాకూర్ కుటుంబంతో ఈరోజు మనమున్నాం. ఇప్పుడు మనం దిలీప్ శివాజీ ఠాకూర్ గారితో మాట్లాడదాం.
विनायक हरिश्चंद्र ठाकुर उसने जब भी थाना में जो कलेक्टर था वहाँ टाइम में आर्यन एजुकेशन स्कूल 1897 टाइम में जब भी टिळक लोग काम करता उसके साथ उसने स्कूल किया है। आर्यन एजुकेशन बड़ा स्कूल है, वहाँ पे बड़े बड़े आदमी लोग पढ़े लिखे ले। भारत का अंशमती CD Deshmukh, Sudhir Phadke गायक, उसने वही स्कूल में पढ़ाई की है। उसका स्कूल पालघर में है, सूरज भरत में भी किए है। ऐसा सोशल काम बहुत किए है वो टाइम में। शिरडी स्थान में तो मेरा ही ग्रैंडफादर श्री विनायक हरिचंद्र ठाकुर का भी फोटो उधर लगाइए तो बहुत अच्छा होएगा।
విహెచ్ ఠాకూర్ గారు థానేలో కలెక్టర్గా పనిచేస్తున్నటువంటి సమయంలో భవిష్యత్తు తరానికి ఒక మంచి విద్యను అందించాలని చెప్పి ఆర్యన్ స్కూల్ అని చెప్పి ఆర్యన్ ఎడ్యుకేషన్ సొసైటీని వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్కూల్లో ఎప్పుడూ కూడా ఉన్నతమైనటువంటి ప్రమాణాలతోటి విద్యను బోధించేటువంటి వారు. ఆ స్కూల్లో చదువుకున్నటువంటి వాళ్ళు అనేక మంది ఈరోజు రాష్ట్రంకి అదేవిధంగా మహారాష్ట్రలో మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు, ఆఫీసర్స్గా పనిచేసినటువంటి వారు, ప్రముఖ గాయకులు అనేక మంది ఆ స్కూల్లో విద్యను అభ్యసించారట. అయితే దిలీప్ శివాజీ ఠాకూర్ గారి యొక్క విన్నపం ఏమిటంటే, షిరిడి సమాధి మందిరంలో అందరి భక్తుల యొక్క చిత్రపటాలను ఉంచారు, కానీ విహెచ్ ఠాకూర్ గారి యొక్క చిత్రపటం లేదు. ఆ చిత్రపటం మా దగ్గర ఉంది, అక్కడ ఏ విధంగా దాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి దాని సమాచారం సరిగ్గా లేకపోవడంతో మేము అప్రోచ్ కాలేకపోతున్నామన్నారు. సంస్థాన్ వారు ఇప్పటికైనా సరే భక్తుల ఫోటోల్లో విహెచ్ ఠాకూర్ గారి యొక్క చిత్రపటాన్ని కూడా ఉంచాలనేటువంటిది వారి వినతి. వారు ఆ చిత్రపటాన్ని అక్కడ సంస్థాన్ వారు ఏర్పాటు చేసేలాగా మీరేమైనా ప్రయత్నం చేస్తారని అడుగుతున్నారు. అది baba మీద భారం వేసి ఆ పనిని చేయడానికి మనం కూడా ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే baba ఎక్కడెక్కడికి ఎందుకు పంపిస్తున్నారు, అందరి భక్తులను మనకు ఈ గురు పౌర్ణమి సందర్భంగా వారి నుండి ఏం నేర్చుకోవాలని చెప్పి baba సంకల్పము. కాబట్టి baba అప్పగించేటువంటి ప్రతి బాధ్యతను కూడా ఎప్పుడూ మనసా వాచా కర్మనా చేయడానికే ప్రయత్నం చేద్దాం మనం. ఓం శ్రీ సాయిరామ్.
అనురాగాల గురుకులం.